హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ కదండి. సో ఈరోజు నేను ఏమనుకున్నానంటే వచ్చే 9 మంది ముత్తైదులను పిలుచుకోవాలి, లలితా పారాయణం చదివించాలి, అలాగే సువాసిని పూజ నేను చేయాలి వాళ్ళకి. అండ్ ఇంత ప్రసాదం కొంచెం వాళ్ళకి పెడితే అన్నపూర్ణాదేవికి పెట్టినంత భాగ్యంగా భావించి నేను 9 మంది ముత్తైదులను సాయంత్రం 6:30 7 కల్లా రండి అని చెప్పి చెప్పానండి. సో నేను ఉదయం నుంచి అయితే ఉపవాసం ఉన్నాను. ఉండి సాయంత్రం పూజ నేను చక్కగా చేసేసుకొని లోపల అందరూ వచ్చేసారండి. 6:30 7 మధ్యలో వచ్చేసారు. సో లలిత పారాయణం ప్రారంభించాలనుకున్నాము, కానీ కొంతమంది దూర దూర ప్రాంతాల నుంచి వచ్చారు కదండి. సో వచ్చిన వాళ్ళు పుస్తకాలు తెచ్చుకోవచ్చు, తెచ్చుకోకపోవచ్చు, మర్చిపోయి ఉంటారు అని అనుకునే ఉద్దేశంలో నేను ముందుగానే పుస్తకాలు, లలిత పారాయణ పుస్తకాలు పర్చేస్ చేశానండి. అది వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేసాను. ఒకప్పుడు ఏంటంటే ఇలాంటి సువాసిని పూజలకి ముందు రోజే గడప గడపకి వెళ్ళి కుంకుడుకాయ, నలుగు పిండి ఇలాంటివన్నీ ఇచ్చి తలంటు పోసుకొని రండమ్మ రేపు ఉదయం అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. లేకపోతే ఎర్లీ మార్నింగ్ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి తలస్నానం అవి చేయించి ఆహ్వానించే వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇప్పుడు మనం సిటీల్లో ఉన్నాం కదండి, ఒక్కొక్కరు దూర వేరే వేరే ప్లేసెస్లో ఉంటారు. అలా వెళ్ళడం ఇబ్బంది కాబట్టి తలంటి పోసుకొని రండి అని చెప్తాము. మనకు శక్తి కొద్దీ మన సుగంధ ద్రవ్యాలు ఇంట్లోనే ఇస్తామండి. సో అలాగా ఆ ప్రక్రియలోనే నేను వచ్చిన వాళ్ళందరికీ పసుపులు రాసి, మొత్తం వచ్చిన వాళ్ళందరికీ పాదాలందరికీ పసుపులు రాసి, బొట్టు పెట్టి, గంధం పూసి, పువ్వులు ఇచ్చి, పెర్ఫ్యూమ్ are అత్తరు అంటారు కదండి, అది చక్కగా పూసి అక్షింతలు ఇచ్చి మనం లలిత పారాయణ అయితే కంటిన్యూ చేసుకున్నాము. అంటే ఇలా చేసుకుంటే అదొక తృప్తి కదండి, అమ్మవారినే అలంకరించినట్టు. సో ఆ మొత్తం ఆ అలంకరణ అంతా అయితే పూర్తి చేసేసామండి. పూర్తి చేయంగానే మా మేనమామ భార్య పాటలు చాలా బాగా పాడతారండి. సో మేము లలిత పారాయణం చదువుతూ ఉండగా ఆవిడ కొన్ని పాటలు అయితే చాలా బాగా పాడారండి. అవి మీకోసం కొన్ని నేను ప్రజెంట్ చేస్తున్నాను.
హింకారి హేమతి ముఖ్య హేయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజని రమణీ రస్య రణకింకణి మేఖల రమా రాకేందు వదన రతిరూప రతిప్రియ రాక్షాకరీ రాక్షసగ్ని రామ రమణ లంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరద వామనేన వారుణి మద విఫల విశ్వానిక వేద వేద్య వింధ్యాచల నివాసి అమ్మ శ్రీ లలిత రావమ్మ బంగారు బొమ్మ అమ్మ శ్రీ లలిత రావమ్మ.
చూసారు కదండి, సుగంధ ద్రవ్యాలన్నీ మనం ముందు పోసిన తర్వాత కూడా వాళ్ళకి అంటే పన్ని, జడ దువ్వడాలు, షాంపూలు అవి ఇవ్వడాలు అవి అవ్వవు కదండి. అవన్నీ మనం ముందుగానే ప్యాక్ చేసేసుకుంటాం. మన దేవుడిచ్చిన శక్తి కొద్దీ మనం తాంబూలాన్ని అరేంజ్ చేసుకుంటాము. మధ్యలో చూసారు కదండి మా అన్నయ్య అల్లరి అదంతాను. సో వచ్చిన ముత్తైదులందరూ ఆ అమ్మవారు నాకు అనుగ్రహించిన విధంగా నా శక్తి కొద్దీ నేను ముత్తైదులందరికీ అలంకరించుకొని నా తాంబూలాన్ని నేను అందించుకున్నానండి. వాళ్ళు ఎంతో మనస్ఫూర్తిగా చక్కగా దీవించారండి. అండ్ పాటలతో అయితే అంటే అమ్మవారి పాటలతో అయితే మా ఇల్లు మారుమోగిపోయిందండి నేను రాత్రంతాను. అంటే అది ఒక వైబ్ వస్తుంది కదండి, ఆ వైబ్ అంతా చాలా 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 హ్యాపీ ఫీల్ అయ్యారు వచ్చిన ముత్తైదువులు కానీ, మా ఇంటి ఆ వాతావరణం కానీ చాలా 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 బాగుంది అనిపించిందండి. పూజ అవ్వంగానే మంగళహారతి ఇవ్వాలి కదండి, చక్కగా అందరూ మంగళహారతి పాటలు అయితే పాడారు. అది కూడా మీకోసం.
శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ
శ్రీలలిత శివజ్యోతి
శివజ్యోతి సర్వకామదా జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే
వరమీయవే
పరమేశ్వరి మంగళ
శ్రీలలిత శివజ్యోతి సర్వ.
మోదముతో మమ్ము కావారవా, రావా ఇక రావా మా మేరా దయలేదా శ్రీ కాత్యాయిని మంగళం.
పూజ అంతా అయ్యాక పలహారం అరేంజ్ చేయాలి కదండి. నేను రోజంతా ఉపవాసం ఉండి పూజా కార్యక్రమాలన్నీ అరేంజ్ చేసుకునేసరికి ఓపిక లేదని చెప్పి మాకు బ్రాహ్మణుల గ్రూపులో హాసిని గారు అని కొంచెం పరిచయం అయ్యారండి. ఆవిడ మేము ఇట్లా నైవేద్యాలు అవన్నీ మడిగా శుచిగా అందిస్తామని చెప్పారు. మొదటిసారి అయినా కూడా కొంచెం భయపడుతూ అయితే ఆర్డర్ ఇచ్చామండి ఒక 20 మందికి. కానీ వచ్చిన తర్వాత అవుట్పుట్ అయితే అమోఘం అండి. చక్కగా ఆవిడ ప్యాకింగ్ కానీ, ఆవిడ క్వాంటిటీ ఇవ్వడం కానీ, క్వాలిటీ కానీ, టేస్ట్ కానీ అద్భుతం అండి. తర్వాత మాకు తెలిసింది ఆవిడ ఓన్లీ మా గ్రూప్స్లోనే కాదు, ఆవిడకి ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందని, ముద్దపప్పు అనే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందని, అది ఆల్రెడీ మంచి మంచి రివ్యూస్ ఉన్నాయని మాకు తర్వాత అర్థమైంది. భయపడుతూ ఇచ్చినా కూడా సూపర్గా అయితే టర్న్అవుట్ అయిందండి. రవ్వ కేసరి, రవ్వ పులిహార, పుల్కా కర్రీ అండి. ఎక్కడ ఉల్లి మళ్ళీ లేకుండా చక్కగా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అందరూ రుచులు బాగున్నాయి, నీ ఆతిథ్యం బాగుందని చాలా బాగా దీవించారండి. ఇళ్ళకు వెళ్ళిన తర్వాత మనం ఇచ్చిన ఏవో చిన్న చిన్న కానుకలు వాళ్ళు అలంకరించుకొని చాలా బాగున్నాయని మనకు రిప్లై ఇచ్చినప్పుడు ఎంతో హ్యాపీ ఉంటుంది కదండి. ఇదండి ఈ సంవత్సరం మా ఇంటి దేవీ నవరాత్రి పూజ. నచ్చితే కనుక please do watch and comment అండి. ఉంటానండి.